నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు ఆధ్వర్యంలో మండల పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి జన్మదిన వేడుకలు విద్యార్థులతో కలిసి కేక్ ను కట్ చేసి ఘనంగా నిర్వహించారు సందర్భంగా మండల అధ్యక్షులు చిన్న బాలరాజు కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి చెలుమెల నర్సయ్య మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ ప్రదాత డాక్టర్గా తన వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ రాజకీయ ప్రస్తావాన్ని కొనసాగిస్తూ రాజకీయాల్లో ఒడిదుడుకులను అధిగమించి పట్టువదలని విక్రమార్కుడిలా ప్రజలతో మమికమై ప్రజల కష్ట సుఖాల్లో పాలుపంచుకొని ప్రజల హృదయాలను గెలుచుకొని ప్రజల ఆశుసులతో నేడు ఎమ్మెల్యేగా గెలుపొందిన భూపత్ రెడ్డి మొదటిసారి అరవైవ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం సంతోషకరమైన విషయమని ఆయన వంద సంవత్సరాలు సుదీర్ఘ వయస్సుతో ఆయుష్తో మరిన్ని రాజకీయ ఉన్నత పదవులు అధిరోహించాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నట్లు వారు తెలిపారు కార్యక్రమంలో మండల అధ్యక్షులు బాలరాజు బీసీసీఎల్ మండల అధ్యక్షులు రమేష్ గౌడ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చెలిమల నర్సయ్య అనిల్ బుచ్చన్న నారాయణ శ్రీనివాస్ బుర్రన్న రాకేష్ లాల్సింగ్ తులసిరామ్ వై గంగారెడ్డి బాల్రెడ్డి గంగారాజ్యం రంజిత్ చిన్న లింబాద్రి తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఆర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను షష్ఠి పూర్తి అరవై సంవత్సరాల నుండి అరవై ఒక్కటవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా భూపతి రెడ్డి గారికి మరి విద్యార్థి లోకం అదేవిధంగా మా పార్టీ కాంగ్రెస్ శ్రేణులు అదేవిధంగా మా పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఆయన జన్మదిన వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది ఈరోజు మా పార్టీ మండలాధ్యక్షులు బాలరాజు గారి ఆధ్వర్యంలో మండలంలోని అన్ని పాఠశాలలలో పార్టీ ఆధ్వర్యంలో అన్ని స్కూళ్ళలో అన్ని గ్రామాలలో మరి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది ఇప్పుడే మేము ఉన్నాజిపేట వాడి దాకా కూడా వెళ్ళి రావడం జరిగింది మరి డాక్టర్ భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మొదటిసారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు అదేవిధంగా రానున్న రోజులలో కూడా ఆయన మరి మంచి మంచి పదవులను అలంకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మా పార్టీ నాయకుల తరఫున మా అందరి తరఫున ఆకాంక్షిస్తున్నాం ఆయన మరి ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం ఆయనకు ఈ సందర్భంగా మా అందరి తరఫున మా మండల ప్రజల తరఫున పార్టీ కార్యకర్తల తరఫున నాయకుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం జై కాంగ్రెస్ స్థానిక శాసనసభ్యులు రేకులపల్లి భూపతి రెడ్డి గారి అరవై పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు దర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి పుట్టినరోజు ఫెస్టివల్ను స్కూల్ పిల్లల మధ్య జరుపుకోవడం చాలా ఆనందకరం వైద్యుడిగా ఉద్యమకారుడిగా తెలంగాణ కోసం ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసిన ఒక గొప్ప వ్యక్తి భూపతి రెడ్డి గారు మరి ఈరోజు ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు అరవై షష్టి పూర్తి రావడం నిజంగా కూడా చాలా సంతోషకరం ఈ సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం భవిష్యత్తులో మరిన్ని ఉన్నతమైన పదవులు అందుకొని గొప్ప వ్యక్తిగా పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పుట్టినరోజు జరుపుతున్న సందర్భంలో ఇద్దరు స్కూల్ పిల్లలు కూడా పుట్టినరోజు ఉండే మరి వాళ్ళకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం